నమస్కారం. ఈ మధ్య మన ఇంటర్లింక్ గురించి సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తున్నాయి, చాలా వదంతులు కూడా వినిపిస్తున్నాయి. సో ఈరోజు ఆ వదంతులు అన్నింటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టి అసలు నిజాలేంటో ఆధారాలతో సహా క్లియర్గా తెలుసుకుందాం. అవును, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు, ఎక్కడ చూసినా ఇవే మాటలు. ఇంటర్లింక్ ఒక ఫేక్ యాప్, మన పర్సనల్ డేటా అంతా ప్రమాదంలో పడిపోయింది, మనం కష్టపడి మైన్ చేసిన కాయిన్స్ అన్నీ మాయమైపోతున్నాయి. ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎవరికైనా కొంచెం ఆందోళన కలగడం చాలా సహజం. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, మన ఉద్దేశం భయపడటం కాదు, నిజమేంటో తెలుసుకోవడం. చూడండి, భయాన్ని పుట్టించడం చాలా తేలిక, కాని నిజాన్ని ఆధారాలతో నిరూపించడం ముఖ్యం. ఇప్పుడు మనం సరిగ్గా అదే పని చేయబోతున్నాం. సరే, ఇక మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. మార్కెట్లో చక్కర్లు కొడుతున్న ప్రతి నెగటివ్ రూమర్ని అఫీషియల్ ప్రూఫ్స్తో ఎలా ఖండించవచ్చో చూద్దాం. ముందుగా గూగుల్ గురించి మాట్లాడుకుందాం. గూగుల్ వాళ్ళ క్లౌడ్ ప్రోగ్రాంలోకి ఏ యాప్ పడితే ఆ యాప్ని తీసుకోరు. చాలా స్ట్రిక్ట్ వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుంది. అంటే బేసిక్ లెవెల్లోనే ఇంటర్లింక్ ఒక నమ్మకాన్నైతే దాటి వచ్చింది. కానీ ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. అసలైనా ఎవరూ కాదనలేని ప్రూఫ్ ఇక్కడుంది. ఇంటర్లింక్ని ఫేక్ యాప్ అంటున్నారు కదా, కానీ నిజమేంటంటే ఇది NIST release చేసిన టాప్ 51 AI models లిస్టులో అఫీషియల్గా ర్యాంక్ సంపాదించుకుంది. అసలు ఈ నిస్ట్ అంటే ఏంటి? ఇదేదో ప్రైవేట్ కంపెనీ కాదు. ఇది National Institute of Standards and Technology. అంటే ఇదొక official US government organisation. Samsung, Toshiba లాంటి పెద్ద పెద్ద కంపెనీల పక్కన మన ఇంటర్లింక్ పేరుందన్నమాట. ఒక్కసారి మనమే లాజికల్గా ఆలోచిద్దాం. జనాల డేటాను దొంగతనం చేసే ఒక ఫేక్ యాప్కు ఏకంగా అమెరికా ప్రభుత్వం అధికారికంగా ర్యాంక్ ఇస్తుందా? ఇక్కడ మన కామన్ సెన్స్ వాడాలి. ఇక నెక్స్ట్ మరో పెద్ద భయం, మన ఫేస్ డేటా. దీని వాడి డీప్ ఫేక్స్ చేసేస్తారని చాలామంది భయపడుతున్నారు. దీని వెనకున్న అసలు నిజం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఈ రోజుల్లో మనం ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, ఒక కొత్త సిమ్ కార్డ్ తీసుకోవాలన్నా, చివరికి బైనాన్స్ లాంటి ప్లాట్ఫామ్స్లో ట్రేడింగ్ చేయాలన్నా వీడియో కేవైసీ కంపల్సరీ. మరి ఆ కంపెనీలన్నీ మనతో డీప్ ఫేక్స్ చేస్తున్నాయా? లేదు కదా. మరి ఇంటర్లింక్లో ఫేస్ వెరిఫికేషన్ ఎందుకు పెట్టారు? కారణం చాలా సింపుల్. ఒక వ్యక్తి ఒకే అకౌంట్ అనే రూల్ని పక్కాగా అమలు చేయడానికి. ఒక్కరే 10, 100 ఫోన్లు పెట్టి సిస్టమ్ను మోసం చేయకుండా ఆపడానికే ఈ సెక్యూరిటీ. ఇంకా తిరుగులేని ప్రూఫ్ కావాలా? అయితే వీసా పార్ట్నర్షిప్ గురించి మాట్లాడదాం. ఆలోచించండి, ప్రపంచంలోనే అతిపెద్ద మోస్ట్ ట్రస్టెడ్ పేమెంట్ నెట్వర్క్ అయిన వీసా ఒక ఫేక్ కంపెనీతో ఎందుకు పార్ట్నర్షిప్ పెట్టుకుంటుంది? ఇప్పటికే మన కమ్యూనిటీలో కొంతమందికి వర్చువల్ వీసా కార్డులు కూడా వచ్చాయి. వీసాకే లేని భయం మనకెందుకు? సరే, ఇప్పుడు డబ్బుల విషయానికొద్దాం. యాడ్స్ చూపించి వాళ్ళు కోట్లు సంపాదించేస్తున్నారని కొంతమంది అంటున్నారు. అసలు ఇంటర్లింక్ బిజినెస్ మోడలేంటో ఒకసారి చూద్దాం.
ఓపెన్గా మాట్లాడుకుందాం. 50 లక్షల మంది యూజర్లున్న యాప్ని రన్ చేయాలంటే సర్వర్లు, స్టాఫు, మెయింటెనెన్స్ వీటన్నిటికీ కోట్లల్లో ఖర్చవుతుంది. డబ్బు రావడానికి రెండే దారులున్నాయి. ఒకటి, మనలాంటి యూజర్ల దగ్గర డబ్బులు తీసుకోవాలి. రెండు, యాడ్స్ ద్వారా రెవెన్యూ తెచ్చుకోవాలి. ఇంటర్లింక్ మన దగ్గర ఒక్క రూపాయి కూడా అడగలేదు. సో మనకు ఫ్రీగా మైనింగ్ చేసుకునే అవకాశం ఇస్తూ యాడ్స్ ద్వారా వచ్చే డబ్బుతో యాప్ని నడపడమనేది ఒక clear and legal business model అన్నమాట. ఇక చాలామంది మనసుల్ని తొలిచేస్తున్న ఒకే ఒక్క ప్రశ్న, నా కాయిన్స్ ఎందుకు తగ్గిపోయాయి? కంగారు పడకండి, ఇది స్కామ్ కాదు. దీని వెనుక యాప్లో ఉన్న ఒక ఇంపార్టెంట్ సిస్టమ్ రూల్ ఉంది. అదేంటో చూద్దాం. దీన్ని బోనస్ కరెక్షన్ రూల్ అంటారు. ఇది చాలా సింపుల్. మనం ఒకరిని రిఫర్ చేసినప్పుడు మనకు బోనస్ వస్తుంది. కానీ ఆ బోనస్ పర్మనెంట్ కాదు. మన రిఫర్ చేసిన పర్సన్ యాప్ వాడటం ఆపేస్తే, అంటే ఇన్యాక్టివ్ అయిపోతే, ఆ బోనస్ని సిస్టమ్ ఆటోమేటిక్గా వెనక్కి తీసుకుంటుంది. ఇది మనుషులు చేసేది కాదు, ఇదొక ఆటోమేటెడ్ ప్రాసెస్. ఇలాంటిదే burning మెకానిజం కూడా. దానికి తోడు రీసెంట్గా halving కూడా జరిగింది. అంటే మనకు రోజు వచ్చే కాయిన్స్ సగానికి పడిపోయాయి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే మార్కెట్లో కాయిన్స్ సప్లై తగ్గించి వాటి విలువను పెంచడానికి. ఇవన్నీ ప్రాజెక్ట్ ప్లాన్లో భాగమే. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? చాలా సింపుల్. మనం రిఫర్ చేసిన మన టీంని యాక్టివ్గా ఉండేలా చూసుకోవాలి. అలా చేస్తే మన బోనస్ కాయిన్స్ మన దగ్గరే సేఫ్గా ఉంటాయి. సరే, ఇక అందరూ వెయిట్ చేస్తున్న ప్రశ్న, డబ్బులు ఎప్పుడొస్తాయి? గుర్తుంచుకోండి, ఇది రాత్రికి రాత్రే కోటీశ్వరులను చేసే స్కీమ్ కాదు. విత్డ్రాయల్స్, ప్రాజెక్ట్ ఫ్యూచర్ గురించి వాళ్ళిచ్చిన క్లియర్ టైమ్లైన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రాజెక్ట్ రోడ్మ్యాప్ ప్రకారం ప్రజెంట్ పెద్ద పెద్ద ఇన్వెస్టర్ల కోసం ఓటీసీ ట్రేడింగ్ నడుస్తోంది. మార్చ్ నెలాఖరులోగా P2P trading start అయ్యే ఛాన్సుంది. ఇక జూన్ లేదా జులైలో పబ్లిక్ లిస్టింగ్ జరిగే అవకాశముంది. క్రిప్టోలో సక్సెస్ అవ్వాలంటే ఓపిక చాలా అవసరం. మిస్టరీ బాక్స్ల గురించి కూడా ఒక చిన్న క్లారిఫికేషన్. 200 పాయింట్స్ వచ్చినా బాక్స్ ఓపెన్ అవ్వట్లేదని చాలామంది అడుగుతున్నారు. ఇది బగ్ కాదు, స్కామ్ అంతకన్నా కాదు. అఫీషియల్ FAQ సెక్షన్లో 6వ ప్రశ్న కింద క్యాంపెయిన్ ఎండ్ అయ్యాకే బాక్సులు ఓపెన్ అవుతాయి అని చాలా క్లియర్గా రాసుంది. ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. మార్చిలో రాబోయే P2P ట్రేడింగ్లో ఒక హిడెన్ కండిషన్ ఉంది. అది తెలియకుండా మనం ట్రేడింగ్ చేస్తే మన కాయిన్స్ ఫ్రీజ్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. కానీ అక్కడే ఒక లీగల్ లూప్ హోల్ కూడా ఉంది. దాన్ని మనం తెలివిగా వాడుకుంటే మన దగ్గర తక్కువ కాయిన్స్ ఉన్నా సరే 10 రెట్లు ఎక్కువ సంపాదించే పొటెన్షియల్ క్రియేట్ చేసుకోవచ్చు. ఈ కంప్లీట్ స్ట్రాటజీ, దానికి సంబంధించిన ప్రూఫ్స్, మన కాయిన్స్ విలువని ఎలా పెంచుకోవాలనే బ్లూప్రింట్, ఇవన్నీ నా నెక్స్ట్ అనాలిసిస్లో వివరంగా చెప్తాను. ఆ కీ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. గుర్తుంచుకోండి, భయాన్ని కాదు లాజిక్ని నమ్మండి. వదంతుల్ని కాదు వాస్తవాల్ని చూడండి. అసలాట ఇప్పుడే మొదలైంది.